గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ మనం ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఉన్నట్టు గ్రామస్తుల్ని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎవరు ఏ పార్టీ గెలిస్తే మంచిగా ఉంటుంది, గ్రామం అభివృద్ధి చెందాలంటే ఎవరు ఉండాలి అంశాల గురించి మనం అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీది ఇక్కడ లోకలే అన్న మీది?
ఇక్కడ లోకల్ నారాయణపురం అన్న.
అవునన్నా. ఎట్లా నడుస్తుంది అన్న ప్రచారం?
ప్రస్తుతానికి అయితే మంచిగా నడుస్తుంది అన్న.
అంటే ఏ పార్టీ ఎట్లున్నది, ఏ అంశాల గురించి చెప్పండి అన్న.
కాంగ్రెస్ మంచిగా ఉంటుందండి.
ఎందుకనన్నా?
కాంగ్రెస్ మొదటి నుంచి గట్రా మా ఊరు కాంగ్రెస్ కంచుకోట నానాపురం అంటే ఇక నానాపురం కాంగ్రెస్ మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ మల్లెల శిరీష లింగారెడ్డి అనే వాళ్ళు ఊరికి పని చేస్తారు. సీసీ రోడ్లు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఊరికి అనుకూలంగా ఉన్న వాటికి వారిని గెలిపిద్దామని ఊరు జనాలు అందరూ అనుకుంటారు. అందులో మేము గట్రా అనుకుంటున్నాం.
అంటే యువతకు ఎలాంటి హెల్ప్ నేచర్ దగ్గర ఉంటారా? ఏ సమస్య వచ్చినా కూడా?
అందరికీ ఇప్పుడు ఏదైనా ఆపద అంటే ఆదుకుంటాడు. ఏదైనా హాస్పిటల్ అర్జెంట్ అంటే ఆపదలు ఆదుకుంటేందుకు మాకు అండగా ఉన్న జాటికి మేము ఆయన గెలిపించాలని అనుకుంటున్నాం.
ఎందుకు అన్ని చోట్ల మరి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతుంది? దాని గురించి ఏమన్నా మీకు ఏమన్నా అసలు అయిందా? ఎందుకు కాలేదు మరి? అట్లా వ్యక్తిగా అంత మంచి వ్యక్తికి ఎందుకు కాలేకుండా పోయింది అంశాల గురించి?
మళ్ళీ ఇంకా అవతల పార్టీలకు ఉంటుంది కానీ టీఆర్ఎస్ వాళ్ళు రెబల్ వేసిన వాళ్ళు ఉంటారు. ఇంకా మాకు సహకరించకపోవడం వల్ల అందువల్ల మేము ఇనామాసు కాలేదు మా ఊరు. లేకపోతే మా ఊరు అందులో ముందరకు వచ్చిన మేము ఇనామాస్కు ఇద్దామని అంగీకరిద్దామని వాళ్ళు ఇవ్వలేదు. అందువల్ల మాది మేము చేసుకుంటాము.
మనం ఇంకా నెక్స్ట్ ఏరియా ఇక్కడ అడిగి ఏరియా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాది నారాయణపురం అన్న.
నారాయణపురం, మీ పేరు సైల్ అన్న.
నారాయణపురం సైదులు నా పేరు.
అసలు ఎట్లుందన్న ప్రచారం, ఏ సంగతి ఎట్లుంది?
మా ఇక్కడ మంచిగా కాంగ్రెస్ పార్టీ మంచి డెవలప్లో ఉంది. ఇంతకుముందు గత 5 సంవత్సరాల క్రితం కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉంది. ఇంతకుముందు
ఎందుకు మరి బీఆర్ఎస్ పార్టీ ఎందుకు గెలుస్తుందని వాళ్ళు చెప్తున్నారు కదా, దాని గురించి మీ అభిప్రాయం?
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక పెద్ద లీడర్ కానీ ఇక్కడ వర్కులు చేసిన ఏం లేవు. ఇంతకుముందు కూడా మల్లె శిరీష లింగారెడ్డి గారు ఉప సర్పంచ్గా పనిచేశారు. ఇక్కడ గ్రామంలో కూడా అన్ని సీసీ రోడ్లు మంచిగా డెవలప్ చేసిండు. అతను అందరు జనం కూడా అతను కావాలని కోరుకుంటారు.
కాంగ్రెస్
ఎందుకని మీరు కాంగ్రెస్ కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు డెవలప్ అదే ఇదిగా, డెవలప్ అదే ఇదిగా, పైన అదే ఉందిగా. మరి ఇక
పైన అది ఉందనే గ్రామాల్లో సర్పంచ్ కూడా వారైతే మంచిగా ఉంటుంది అంటారా?
మళ్ళీ ఈరోజు చేస్తే ఎప్పుడు పని చేస్తే ఆయన, మా వరకు పని చేసేది ఆయన, ఇంకోళ్ళు చేసేవాళ్ళు లేరు.
అవునా? అంటే ఎప్పుడంటే ఇంత ముందుకైనా ఉప సర్పంచ్గా ఎట్లా చేసిండు?
ఇంతకుముందు కూడా ఎప్పుడైనా ఉపయోగం కాదు, ఆయన ఉండి చేసే లీడర్ చేసేది ఆయన, అంతే, లీడర్ చేసేది ఆయన.
అంతేనా? ఎందుకు బీఆర్ఎస్ పార్టీ వస్తే బాగోదా ఇతర పార్టీలు?
బీఆర్ఎస్ పార్టీలు బాగుంటుంది అంటే ఏం బాగుంటుంది? ఇదివరకు అంత నాశనం చేసిపోయాడు, ఇంకేముంది?
అంతేనా?
కాళేశ్వరం కట్టి నాశనం చేసిపోయాడు.
ఓకే, మరి గ్రామం గురించి చెప్పండి.
మా గ్రామం మంచిగా ఉంది ఇప్పుడు.
అంతేనా? అంటే శిరీష లింగారెడ్డి గారు వారు సర్పంచ్ అయితే ఇంకా డెవలప్మెంట్ అయితే డెవలప్.
ఇంకా మా అభివృద్ధి, ఇంకా అభివృద్ధి అవుతుంది. రోడ్లు వస్తాయి, మోడల్ నుంచి కానీ ఇటు కన్నెక్కల నుంచి కానీ ఎటైనా రోడ్లు వస్తాయి మాకు.
మరి ఎందుకు మరి అంత మంచి పేరున్న వ్యక్తికి మరి ఏకగ్రీవం ఎందుకు ఇలాగ పోయారు ఇక్కడ గ్రామస్తులు?
బాగా కుట్రలు ఏంటంటే పోటీలు బాగా నేనే గెలవాలా నేనే గెలవాలని చేసేది లేదు, గెలుస్తారు పోయిందా పంతారు అంతే, అంత తప్ప ఏం లేదు, అంత తప్ప ఏం లేదు.
ఎందుకని? అంతేనా? ఓకేనా. మరి యువతరానికి కూడా మంచిగా హెల్పింగ్ నేచర్ చేస్తారా?
చేస్తారు
ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటారు?
ఏ దానికైనా ఆపదంటే ఊరికొస్తాడు, హైదరాబాద్లో ఊరికి వస్తాడు.
అంతే.
అది.
సరే, ఓకే అండి. మనం ఇప్పుడు వెళ్ళి అభ్యర్థి వాళ్ళ ఇంటికి వెళ్ళి వారిని అడిగి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
ఆచారం డామర్ రోడ్డు కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. బీఆర్ఎస్ పార్టీ వచ్చిన కాంచి మా ఊరికి చేసింది సున్నా, ఎగ్గు గుండు సున్నా. బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏం చేయలేదు, నథింగ్, ఏం చేయలేదు. కాంగ్రెస్ పార్టీ మా ఊరికి రోడ్ మొత్తం కంప చెట్లు ఉన్న రోడ్లను తీసేసి మొత్తం మంచిగా మంచిగా డామర్ రోడ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. నోటిఫికేషన్ ఈ సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్ పడగానే ఫస్ట్ ఆయనకల్లా నేను పోటీ చేస్తాను ఏమనలే, అందరినీ పిలిపించినములా మీరు నిలబడితే మీరు నిలబడతా అంటే మీకు ఎవరైనా మీ ఇష్టం అని అడిగి అందరిని కార్యకర్తలను పిలిపించి అడిగాడు.
Play FM mode.
మేము అందరం కూడా ఏకగ్రీవంగా అతని మా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా మళ్ళీ శిరీష లింగారెడ్డి గారిని మేము ఎన్నుకోవడం జరిగింది మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా.
AUX Bluetooth mode. Play by USB drive.
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కొన్ని రెబలేషన్ అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
రెబల్ అంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే ఊళ్ళో పార్టీ తరఫున నిలబట్టాలంటే ఇప్పుడు అందరి అభిప్రాయం తీసుకోవాలి.
బలపరుస్తేనే
అందరు కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అంటేనే కార్యకర్తల బలం, కార్యకర్తల బలం. మా టీఆర్ఎస్ పార్టీ 10 years అధికారంలో ఉన్నప్పుడు మా సాగర్ కాన్స్టిట్యున్సీలో ఏ విలేజ్లో రాని మెజార్టీ మా విలేజ్లో వచ్చింది. That is the reason John Reddy గారు మా ఊరిని స్టిల్ ఇప్పటికి కూడా గుర్తుంచుకుంటాడు. మా అర్ధరాత్రి 12 గంటలకైనా సరే నారాయణపురాన్ని గుర్తుంచుకుంటాడు. ఎందుకంటే బైపోల్లో జాన్రెడ్డి గారు ఓడిపోయినప్పుడు మా నారాయణపురం ఒక్కటే మెజార్టీ వచ్చింది.
ఇక్కడ మాడుగులపల్లి మండలం
నారాయణపురం, ధర్మపురం మాది ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మెజార్టీ ఇస్తారనమాట. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా ఊర్లో ఎవరేమైనా కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బలం. అయితే ఈ రెబల్ అభ్యర్థి విషయానికి వస్తే మేమందరం కలిసి ఇప్పుడు ఎవరు నిలబడాలనుకున్నా అందరం అనుకొని పార్టీ అభ్యర్థిని తీర్మానం చేయాలి ఎవరనేది. ఇప్పుడు ఎవరు ఇప్పుడు నాకలా నేను వేసుకుంటే అది ఎట్లా వస్తుంది?
మండలం నారాయణపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఇక్కడ మల్ల శిరీష లింగారెడ్డి గారు ఉన్నారు.
అందరినీ.
వారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
మేడం, ప్రచారం ఎట్లా ఉంది, ఏం సంగతి మేడం?
బాగుంది. మొత్తం అందరూ మాకు సపోర్ట్‌గా ఉన్నారు.
మేడం
ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ తరపు నుంచి మేము నిల్చున్నందుకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
మేడం, గతంలో కూడా మీరు ఉప సర్పంచ్ ఉండి మంచి డెవలప్మెంట్ నిధులు కానీ అన్ని సేవా కార్యక్రమాలు చేసిందని కొద్దిగా గ్రామస్తులు చెప్తున్నారు మేడం. దానిపై మీ యొక్క అభిప్రాయం చెప్పండి మేడం.
మేము అప్పుడు సీసీ రోడ్లు ఏమి లేకుండే ఊరికి. అన్ని సీసీ రోడ్లు వేయించాము. ఇందిరమ్మ ఇళ్ళని అన్నీ కట్టించాము. ఊర్లో ఎటు విద్యుత్ లేకుండే అవన్నీ విద్యుత్ సౌకర్యాలు అన్నీ కల్పించాము. ప్రజలకి వాటరు సౌకర్యం లేక ఇబ్బంది పడుతుంటే ఆ వాటర్ సౌకర్యం కూడా కల్పించాము.
ఓకే, ఇక్కడ సర్పంచ్ అభ్యర్థి మల్లె శిరీష గారి అభ్యర్థి వారి హస్బెండ్ ఉన్నారు లింగారెడ్డి గారిని, వారిని అడిగి మనం తెలుసుకుందాము. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఎట్లా ఉంది ఈ సంవత్సరం సార్ ప్రచారం?
ప్రచారం వండర్ఫుల్గా సాగుతుంది. చాలా బాగుంది, చాలా మంచి రెస్పాన్స్ ఉంది జనాల దగ్గర నుంచి, చాలా బాగుంది.
సార్ గ్రామస్తులకు మీ యొక్క అభిప్రాయం ఏంటి సార్? అసలు గ్రామంలో మీరే గెలుస్తారు ఎందుకు అనుకుంటున్నారు
ఎందుకు గెలుస్తామంటే బేసిక్గా లాస్ట్ 20-30 సంవత్సరాల నుంచి మా ఈ ఊర్లో కాంగ్రెస్ పార్టీ లీడర్లో ఉన్నది.
సార్?
యాజ్ వెల్ యాజ్ మేము కూడా సర్వీస్ చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి అంటే ఉన్న ఊర్లో జనాలకు కూడా అండదండగా ఉంటున్నాము. ఎస్పెషల్లీ మాకు కార్యకర్తలు అంటే చాలా ఇష్టము. కార్యకర్తలు మంచిగా ఉంటేనే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంటుంది. కార్యకర్తలకు ఏమైనా సపోర్ట్, ఎప్పుడు సపోర్టింగ్ ఉంటే హెల్పింగ్ నేచర్ ఉంటుంది. ఇప్పుడు ఈ క్యాన్వాసింగ్లో కూడా మేము పెద్ద ఏం చేయట్లేము, తింటున్నాము, ఇంట్లో కూర్చున్నట్టు జస్ట్ ఊర్లోకి పోతున్నాము.
అదే సార్, అవును.
కానీ మా కార్యకర్తలు అందరూ మొత్తం ఊరు మొత్తం చూసుకుంటున్నారు. మాకు ఏ పర్ఫెక్ట్ ప్లాన్తోని కార్యకర్తలు ముందుకు పోతున్నారు అన్నట్టు.
అదే సార్, అంటే గ్రామస్తులకి సమస్యలపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
బేసిక్గా ఈ ఊరికి ఏంటంటే ఇది మండల్ హెడ్ క్వార్టర్కి జస్ట్ అరౌండ్ 6-7 కిలోమీటర్స్ ఉంది. ఈ 6-7 కిలోమీటర్స్ రోడ్డు మాత్రం అస్సలు బాగాలేదు. మా ఊరు నుంచి మాటలపల్లికి పోవాలంటే మాటలపల్లి మండల్ హెడ్ క్వార్టర్ కనీసం ఒక 45 మినిట్స్ పడుతుంది. అంటే ఇంతకుముందు డాంబర్ రోడ్డు ఉండే, కానీ అది మొత్తం బాగా డ్యామేజ్ అయింది. దాన్ని రిపేర్ చేయించాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాస్క్ మాకు మాటలపల్లి నుంచి ఇక్కడికి రావాలన్నట్టు. మండల హెడ్ క్వార్టర్ నుంచి ఇక్కడ నుంచి గారకొండపాలెం పోవడానికి అదే పరిస్థితి, ఇక్కడ నుంచి కనకల పోవడానికి అదే పరిస్థితి.
అవును సార్.
నెక్స్ట్ మా ఊర్లో ఇంటర్నల్ రోడ్స్ ఉంటాయి. బేసిక్గా మా ఊరు విలేజ్ మొత్తము అంతా ఆల్మోస్ట్ 99% అగ్రికల్చర్ ఫ్యామిలీస్. అందరు బావి దగ్గర పోవడానికి డొంక రోడ్లు బాగాలేవు, డొంక రోడ్ల నుంచి పోవడానికి ఇంటర్నల్ రోడ్స్ బాగాలేవు. సో ఇవన్నీ చేయడానికి మనం కంపల్సరీ అధికార పార్టీ ఉన్న వాళ్ళని ఎంచుకోవాలని మేము గవర్నమెంట్లో ఉన్నాము. డెఫినెట్గా మేము హెల్ప్ చేస్తామన్న ఉద్దేశంతో, ఊరికి కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మేము కాంటాక్ట్ చేస్తున్నాం అన్నట్టు.
అంటే రాష్ట్రంలో ఉన్నది ప్రభుత్వం ఉన్నది అనేది అంశాలు కాకుండా మీరు వ్యక్తిగతంగా కూడా గ్రామస్తులు చెప్తున్న అభిప్రాయం ఉంది సార్. వ్యక్తిగతంగా కూడా హెల్పింగ్ నేచర్ బాగుంది, ఆపత్తి సాపత్తి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఫోన్ చేయగానే మాకు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే లింగారెడ్డి వారు వెంబటే గుర్తుకొస్తారు. మీరు అలా ఫోన్ చేయగానే ఎక్కడున్నా కూడా మాకు అందుబాటులోకి వచ్చి మాకు సాయం చేస్తున్న ఒక నమ్మకం ఉన్నది అని చెప్తున్నారు. అసలు మీరు ఎట్లా అనేది మీ తాట ఆలోచన ఎందుకు వస్తుంది?
ఎందుకు అంటే బేసిక్గా నేను చిన్నప్పటి నుంచి ఈ ఊర్లో ఉన్నా, చదువుకుంది కూడా ఈ ఊర్లో చదువుకున్నా, అంటే పక్కన కనేకల్లో చదువుకున్నా, మిర్యాలగూడలో చదువుకున్నా.
అవును సార్.
నాకు ఈ ఊర్లో అట్మాస్ఫియర్, నాకు ఈ ఊరు తెలుసు, జనాల గురించి కూడా తెలుసు. ఏంటంటే బేసిక్గా ఫస్ట్ మనం అంటే మన దగ్గరికి ఏమైనా హెల్ప్ అని వస్తే వాళ్ళకి హెల్ప్ చేయాలి, అది ఫస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ హాస్పిటలైజేషన్ అనేది ఇంపార్టెంట్. వాళ్ళు ఏదన్నా కానీ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే ఇమీడియట్ హెల్ప్ చేయాలి. ఇమీడియట్గా హెల్ప్ చేస్తే ఆయన గండం నుంచి గట్టెక్కుతాడు. సో that అది పార్టీకి ఉపయోగపడుతుంది, మనకు ఉపయోగపడుతుంది. వాళ్ళు మంచిగా ఉంటే, జనాలు మంచిగా ఉంటే మన ఊరు బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము సర్వీస్ ఎక్కువ చేస్తుంటాం అన్నట్టు.
సార్ రాష్ట్రంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన పరిపాలించింది సార్. అంటే ఆ పాలనకి ఈ పాలనకి తేడా ఏంది సార్?
ఫస్ట్ డిఫరెన్స్ ఏంటంటే లాస్ట్ 10 ఇయర్స్లో ఒక రేషన్ కార్డు రాలేదు.
అవును సార్.
ఓకే, రేషన్ కార్డు అనేది వెరీ మచ్ మ్యాండేటరీ. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటే రుణమాఫీలు అయితే రేషన్ కార్డు ఉంటేనే గవర్నెన్స్ ఆరోగ్యశ్రీ ఉంటుంది, గవర్నెన్స్ లెక్కలకు పనికి వస్తుంది. కానీ రేషన్ కార్డు అనేది లేదు. సో దానికి తులమానికం అనేది ఏం లేదు. అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే లాస్ట్ 10 ఇయర్స్లో ఒక్క ఇల్లు కూడా లేదు, గవర్నమెంట్ ఇల్లు లేవు. ఇల్లు లేని పేదలు చాలామంది ఉన్నారు. సో కాబట్టి ఇందిరమ్మ ఇల్లు ఈ గవర్నమెంట్ ఇచ్చింది. లాస్ట్ 10 ఇయర్స్ ఆ గవర్నమెంట్ లేదు, ఈ గవర్నమెంట్ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. సో this is ఇది రెండో విషయము. మూడో విషయం ఏంటంటే ఫస్ట్ రైతులకు ఉపయోగపడాలి. నీకేదో రైతు రుణమాఫీ కానీ రైతు బంధు ఇంపార్టెంట్ కాదు. యాక్చువల్గా చెప్పాలంటే జనాలకు, రైతులకు ఏం కావాలంటే వాళ్ళకి మద్దతు ధర కావాలి. క్వింటల్కి ఇప్పుడు 2200, 2400 ఉంది, 3000 చేయండి. ఒక ఎకరం రైతు, 2 ఎకరం రైతు ఉంటారు, వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వండి, ట్రాక్టర్లు వేయండి, పవర్ స్ప్రేయర్స్ చేయండి, అది ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ అది ప్లాన్ చేస్తున్నది. అగ్రికల్చర్ మినిస్టర్ గారు కూడా అనౌన్స్ చేసారు, పవర్ స్ప్రేయర్స్ వస్తున్నాయి, ట్రాక్టర్స్ కూడా ప్లాన్లో ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఆల్రెడీ ఒక ఫేజ్ అయిపోయింది. చుట్టుపక్కల గ్రామాలతో పోల్చుకుంటే ఇందిరమ్మ ఇండ్లు జనాభా దామాషా ప్రకారము మా ఊరికి వండర్ఫుల్గా వచ్చినాయి. పక్క విలేజ్లో 4, 5, 6 అట్లా వస్తే మా ఊర్లో చిన్న విలేజ్ అయినా సరే మేము 11 తీసుకురాగలిగాము. ఎందుకంటే సిన్స్ బిగినింగ్ మొదటి నుంచి కూడా మేము పార్టీకి ఫేవర్గా ఉంటాము, మేము లయబిలిటీ చూపిస్తాము, అంటే లయబుల్గా ఉంటాము, ఎవ్రీథింగ్ మేము చూస్తాం కాబట్టి మాకు మంచిగా ఉందన్నారు.
సార్, ప్రతిపక్షం వాళ్ళు బిల్లులు తొందర పడట్లేమనే అంశాల గురించి చెప్తున్నారు సార్, దానిపై మీ అభిప్రాయం సార్?
దాని రీజన్ ఏంటంటే మనకు తెలుసు రైతు రుణమాఫీ రీసెంట్గా చేసారు, ఆల్మోస్ట్ 24,000 కోట్లు అయిపోయినాయి పైసలు. దాని తర్వాత రైతు బంద్ చేసారు, అంటే రైతు భరోసా చేసారు. రైతు భరోసాలో 9,000 కోట్లు ఎటు వెళ్ళిపోతున్నాయి. నెక్స్ట్ జీతాలు ఉన్నాయి, గవర్నమెంట్ జీతాలు 6,000 కోట్లు నెలకు అడిపోతాయి. ప్లస్ వీళ్ళు చేసిన కాళేశ్వరం అప్పులు, ఆ అప్పులు ఈ అప్పులు మస్తుగా ఉన్నాయి అన్నట్టు, కార్పొరేషన్ అప్పులు ఉన్నాయి, అవన్నీ బొంగ మిగిలిన ఏముండవు. కానీ అయినా సరే బిల్లు మాత్రం మ్యాక్సిమం ఆన్ టైం చేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి మనం అంటే వ్యవసాయం చేసుకుంటే అటు ఇటు నడిపించుకుంటాం, మేనేజ్ చేస్తాం. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు నెలకు ఫస్ట్ నాడే జీతం రావాలి వాళ్ళకి. ఇది గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో ఎప్పుడు కూడా గవర్నమెంట్ జీతం ఉద్యోగస్తులకు పైసలు రాపోయేది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక on time every month first వాళ్ళకి శాలరీ క్రియేట్ అవుతుంది. సో అందువల్ల కొంచెం డిలే అవుతుంటుంది ఇది బిల్ల వల్ల. కానీ ఇప్పుడు ఆ డిలే కూడా ఏం లేదు, ఆ డిలే కూడా ఏం లేదు. ఎగ్జాంపుల్ ఇందిరమ్మ ఇల్లు చూసుకోండి, ఇందిరమ్మ ఇల్లు మీరు ఒకసారి బేస్మెంట్ అయిపోగానే బిల్లు పడుతుంది, నెక్స్ట్ లెంటల్ రాగానే బిల్లు పడుతుంది. So there is no problem at all.
Sir, మీరు గ్రామంలో ఇంత హెల్పింగ్ నేచర్ చేస్తున్నారు, గ్రామం డెవలప్మెంట్ గురించి అనేకమైన నిధులు తీసుకొస్తున్నారు. మరొక విధంగా చూసుకున్నట్టు మాజీ ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా సీసీ రోడ్లు కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు మంచి డెవలప్మెంట్ చేశారు. కానీ ఏకగ్రీవంగా ఎందుకు కాలేకుండా పోయారు? ఇంకా అయితే గ్రామాన్ని ఇంకా అభివృద్ధి పరచుకునే వాళ్ళు కదా, అంశాల గురించి చెప్పండి
యాక్చువల్గా లాస్ట్ 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. లాస్ట్ 5 సంవత్సరాలు మేము ఉప సర్పంచ్ ఉంటిమి. ఉప సర్పంచ్ ఉన్న టైంలో కూడా మేము స్టేట్ ఫండ్స్ కాకుండా స్టేట్ అంటే సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్స్తోని వాళ్ళని కొద్దిగా ఆ ఫండ్స్ యూజ్ చేసుకుని సీసీ రోడ్లు తెప్పించినాం ఎన్ఆర్జీఎస్ నుంచి. సీసీ రోడ్ పర్ఫెక్ట్, మా ఊళ్ళో ఒక్క బజార్ కూడా సీసీ రోడ్ లేకుండా ఆల్మోస్ట్ 99% సీసీ రోడ్లతో చేసినాము. కానీ స్టిల్ మా దగ్గర బావుల్లో పోతానికి, మా నారాయణపురం నుంచి కిరణపల్లం పోతానికి గంగర్ల బైక్ ఉంటుంది, ఆడికి సీసీ రోడ్ వేయాలి. నెంబర్ 2 ఇక్కడ నుంచి కాకుండా కొండ ఇల్లు ఉంటుంది, అక్కడ నుంచి ఒడ్డుబాయి పోతే సీసీ రోడ్ వెళ్ళాలి. అక్కడ నుంచి వానాకాలం పోతే మాత్రం నడవకుండా నడవలేము మనం. మాడలపల్లి నుంచి ఇడికి రోడ్ వేయాలి, డాంబర్ రోడ్ వేయాలి. సో ఎన్ని కావాలి కాబట్టి కంపల్సరీ అవసరం. అప్పుడు చేయలేకపోయినాం. ఇప్పుడు మేము సర్పంచ్ అయితే ఎమ్మెల్యే గారి సహకారంతో, లోకల్ లీడర్ సహకారంతో డెఫినెట్గా కనీసము ఒక 2 years 1.5 ఇయర్లో 1 కోటి ఫండ్ తీసుకురాగలుగుతాను నేను 100%.
అదే సార్.
ఎందుకంటే ఎమ్మెల్యే గారు మాకంటే డిసెంబర్ 2023లో అయింది ఎమ్మెల్యే గారు. అరౌండ్ జనవరి 2024 ఫిబ్రవరిలో 1 కోటి 6 లక్షలతోని రోడ్డు కూడా శాంక్షన్ అయింది, మాచనపల్లి టు నారాయణపురం. ఇప్పుడు మా నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే ఒక సంవత్సరంలో 1 కోటి ఫండ్ తీసుకురావాలి. 1 కోటి ఫండ్ తీసుకొచ్చి మాడుగులపల్లి టు నారాయణపురం డాంబర్ రోడ్ రెన్యువల్, మాడుగులపల్లి నారాయణపురం టు గెరగడపాలెం డాంబర్ రోడ్ రెన్యువల్, నారాయణపురంలో ఇంటర్నల్ సీసీ రోడ్స్, నెక్స్ట్ బావులకు దగ్గర పోవడానికి డొంక రోడ్లు. ఇది మస్ట్ అండ్ should అన్నట్టు. పవర్ ఎట్లాగో ఫ్రీ పవర్ బాగానే ఉంటుంది, no problem. Water problem ఉంది, వాటర్ ఉంది, వాటర్ ఎట్లాగో సాగర్ నుండి వాటర్ వస్తాయి, ఇంకా ప్రాబ్లం లేదు. మాకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. నేను ఎడ్యుకేటెడ్ని, అంటే మా వైఫ్ ఎడ్యుకేటెడ్, సో నాకు ఊళ్ళో పరిస్థితులను తెలుసు, ఎవరెవరు ఎలాంటి తెలుసు, ఎవరికి అవసరం తెలుసు. కాబట్టి డెఫినెట్గా మేము పవర్లోకి వస్తాము, అంటే మేము సర్పంచ్ అవుతాము. సర్పంచ్ అయిన తర్వాత కనీసం 1 కోటి రూపాయలు, 1.5 కోటి రూపాయలు మాత్రం 1.5 ఇయర్ చేసి తీసుకురాగలుగుతాము, డెవలప్ చేస్తాము.
సార్, ఇక్కడ గ్రామంలో డెవలప్మెంట్ కాని పనులు, గుళ్ళు కానీ బళ్ళు కానీ ఇంకా ఏమున్నాయి సార్? అంటే కొంచెం తను చెప్తున్నా బొడ్రాయి విషయం గురించి చెప్తున్న అంశాల గురించి సార్.
అదే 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 సెకండ్ పాయింట్ నాది.
సార్ అవును సార్.
మీరు ఇందాక అడిగినట్టు ఇనాన్మస్ గురించి యాక్చువల్గా నేను ఇస్తాను.
Okay sir.
మేము అధికార పార్టీ కాబట్టి మాకు ఫండ్స్ తీసుకురాగలుగుతాము. ఒక ఇనాన్మస్ అయితే కనుక 10 lakhs government offer చేసింది, అడిషనల్గా మంత్రి గారు కూడా 30 lakhs offer చేసారు.
అవును అవును సార్.
సో టోటల్ 40 lakhs అవుతుంది. Plus in addition to that నేను కూడా వాలంటీర్గా మంచి very good amount of money ఇద్దామనుకున్నాను.
అదే సార్.
అది that didn't work. ఎందుకంటే ఊర్లో ఆపోజిషన్ వాళ్ళు ఒప్పుకోలేదు, సో అండ్ సో రీజన్స్. నేనేమో ఊరు కొరకు చేస్తున్నాను, వాళ్ళు వాళ్ళ పర్సనల్ ఎజెండాతోని ఇనాన్మస్ కాకుండా అడ్డుకురు అన్నట్టు. సో ఇనాన్మస్ కాకుండా అడ్డుకురు కాబట్టి then there is no choice, compulsory మనం ఎలక్షన్స్ పోవాలి అది అన్నట్టు. అందుకని ఎలక్షన్స్ ఇనాన్మస్ కాకపో ఉండడానికి రీజన్ ఏంటంటే మాకు ఎగనెస్ట్ అంటే ప్రత్యర్థి పార్టీల వాళ్ళు ఇనాన్మస్ కాలేదు, రైట్. ఇప్పుడు ఒక ఇనాన్మస్ లేదు, ఎలక్షన్స్ పోతాం. మేము గెలిచిన తర్వాత డెఫినెట్గా మా ఊరికి బొడ్రాయి లేదు, చుట్టుపక్కల అన్ని ఊర్లకు బొడ్రాయి ఉంది, బొడ్రాయి మాకు మామూలు బొడ్రాయి లేదు.
అవునంట సార్. అవును అవును.
బొడ్రాయి ఏర్పాటు డెఫినెట్గా నేను గట్టిగా కృషి చేస్తా, బొడ్రాయి వేస్తాము. నెక్స్ట్ స్కూల్ బిల్డింగ్ కూడా ఉంది, అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్ ఉంది, అది కూడా నేనే చేయించినాను. అది అంటే దాని రిపేర్స్ చేయించినాను, మంచిగా మొత్తం చైల్డ్ వచ్చును, పిల్లలకి కూడా అన్ని గేమింగ్స్ అవన్నీ పెడతామన్నట్టు. అన్నిటికంటే ముఖ్యం కూడా ఈ ఊర్లో పిల్లల్ని బాగా చదివించాలి, that is my vision.
Okay sir. Education.
మా కార్యకర్తలు ఉంటారు, వాళ్ళకి చెప్తా నేను, మీ పిల్లల్ని మాత్రం ఈ ఊర్లో చదివించొద్దు అంట. అట్లీస్ట్
ఎందుకు సార్ గ్రామాలు ఎందుకు చదివి?
ఎందుకు చదివించకూడదు అంటే వాళ్ళకు కొద్ది ఇన్ఫ్రాకి ఇబ్బంది అవుతుంది. అయితే ఎమ్మెల్యే గారితో చెప్పి కూడా గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ఇన్ఫ్రాని డెవలప్ చేయాలి, గేమింగ్స్ పెట్టాలి.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళ స్కూల్ టీచర్లే, వాళ్ళ స్కూల్ టీచర్ చాలా తెలివి కలోళ్ళు, కానీ మనం వాళ్ళు ప్రాపర్ యూటిలైజ్ చేసుకోవాలి.
అవును సార్. అవును అవును సార్.
యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం. టీచర్లను యూటిలైజ్ చేసుకోవాలి అంటే మనం ఎడ్యుకేటెడ్ అయి ఉండాలి.
అవును సార్.
ఓకే, నాకు ఆ విజన్ ఉంది.
అదే.
ఇప్పుడు ఇన్ని రోజులు నాకు ఆ పరిస్థితి లేదు. కానీ మా కార్యకర్త పిల్లలకి ఏంటంటే వాళ్ళు గురుకుల స్కూల్స్ అయినా పంపించాలి, ఈ ఊరు విలేజ్ అట్మాస్ఫియర్ కాబట్టి వాళ్ళని దూరంగానే పంపించాలి. కానీ పిల్లలు అభివృద్ధి చెందితే వీళ్ళు కూడా ఆటోమేటిక్గా వాళ్ళ ఫ్యామిలీస్ అభివృద్ధి అవుతాయి. మా వెనకటి కూడా నేను కష్టపడి చదువుకున్నా, మా ఇంట్లో చదివించిండు, మా బ్రదర్ చదివించిండు.
అదే సార్. అదే సార్.
సో నేను కష్టపడి బీసీఏ చేసిన, ఎంసీఏ చేసిన, మంచిగా ఉన్నాను. నేను చదువుకున్నా కాబట్టి వెల్ సెటిల్డ్ నేను ఇప్పుడు.
అవును సార్.
సో అదే ప్లాన్ నేను మా వాళ్ళందరికీ ఇంప్లిమెంట్ చేద్దామని చూస్తున్నాను. That is the basic funda.
Sir, గ్రామంలో ఎంత ఓటు ఉంది, ఎంత పోల్ అవుతాయి, ఎంత లీడ్ రావచ్చు అనుకోవచ్చు మీరు?
477 ఓట్స్ ఉన్నాయి. 477లో మినిమం 470 పోల్ కావడానికి, అరౌండ్ 465 పోల్ కావడానికి అవకాశం ఉంది. మేము మినిమం 70 to 80 majority మాకు వస్తుంది.
సార్, యువతరానికి, యువత యువకులకు మీరు ఏమని చెప్పదలుచుకున్నారు?
నేనేం చెప్తా అంటే యంగ్స్టర్స్ బాగా ఆలోచించాలి, బాగా ఆలోచించాలి.
అవును.
ఎవరు హెల్ప్ చేస్తారు, ఎవరికి విజన్ ఉంది. ఇన్ కేస్ గవర్నమెంట్ ఏమైనా ఫండింగ్లో కొద్దిగా లేట్ అయినా సరే ఎవరు ఓన్ సొంత శక్తితో బయటకు ఊరికి చేయగలుగుతారు అనేది అర్థం చేసుకోవాలి. వాళ్ళు కూడా యంగ్స్టర్స్ కూడా బాగా కష్టపడాలి, వాళ్ళ పిల్లల్ని బాగా స్కూల్కి పంపించుకోవాలి, వాళ్ళు బాగా డెవలప్ కావాలనేది నేను అనుకుంటున్నాను.
సార్, ఫస్ట్ మీరు సర్పంచ్ అయిన తర్వాత మీ గ్రామంలో డెవలప్మెంట్ గురించి అసలు ఏ పని చేద్దాం మీ యొక్క మైండ్లో అనుకుంటారు కదా సార్?
ఎస్,
ఇనామస్గా చేసిన తర్వాత చేయడానికి మీరు ముందుకు వచ్చారు, ఒక గుడ్ will కూడా గ్రామానికి డెవలప్మెంట్ కోసం మీరు ముందుకు వచ్చారు. కానీ ఏ ఉద్దేశంతో వచ్చారు అనేది మీరు సర్పంచ్కి అయిన తర్వాత, ఎన్నికలు పోయిన తర్వాత, సర్పంచ్ అయిన తర్వాత మీరు ఏం చేద్దాం అనుకున్నారు ఫస్ట్ పాయింట్ సార్?
ఫస్ట్ నాకు రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, నారాయణపురం మాడుగులపల్లి నుంచి నారాయణపురం వరకు 6 కిలోమీటర్ హార్డ్లీ ఉంది. రోడ్డు సరిగా ఉంటే 10 నిమిషాలు రావచ్చు. ఇప్పుడు 45 నిమిషాలు పడుతున్నది. ఇక్కడ నుంచి ట్రాక్టర్ పోతే మామూలుగా ట్రాక్టర్తో 1 లీటర్ డీజిల్ మ్యాక్సిమం అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం గుంటలను గుద్దుకొని గుద్దుకొని ఆల్మోస్ట్ 200 లీటర్లు కలుగుతుంది. రోజు లెక్కేసుకుంటే నెలకు 5-6 వేలు వేస్ట్ అవుతుంది. సో నా టార్గెట్ ఏంటంటే ఫస్ట్ మాడుగులపల్లి టు నారాయణపురం డాంబర్ రోడ్ రెన్యువల్ కావాలి. అది నెక్స్ట్ ఇక్కడ నుంచి మా ఊరు నుంచి గర్భ పొలం కావాలి, నారాయణపురం టు కనేకల్ కావాలి, ప్లస్ మా ఊరు నుంచి ఇంటర్నల్ రోడ్స్ డొంక రోడ్లు కావాలి. కుంట ఉంటుంది ఒకటి, కుంట వరకు సీసీ రోడ్లు చేసాం అనుకో, ఫస్ట్ టార్గెట్ నాకు. ఈ సర్పంచ్ అయిన తర్వాత ఒక 2 ఇయర్స్లో ఆర్ 1.5 ఇయర్లో 1 కోటి రూపాయల ఫండ్ తీసుకొచ్చినాం అనుకోండి, అట్లీస్ట్ ఇవన్నీ ఫుల్ఫిల్ చేయగలుగుతాం అన్నట్టు. సో అది నా ఫస్ట్ టార్గెట్. దాని తర్వాతకి ఊళ్ళో ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఎమ్మెల్యే గారు మాకు దగ్గర సన్నిహితులు, కానీ ఇంతకుముందు చెప్పినట్టు మా ఊరికి కావాల్సిన ఇళ్ళ కంటే ఎక్కువ వచ్చినాయి జనాభా దామాషా ప్రకారం.
ఓకే సార్. అదే అదే.
11 తీసుకొచ్చినాము.
ఓకే.
ఈసారి ఆల్రెడీ నేను 20 ఇల్లు తీసుకొద్దాం ప్లాన్ చేస్తున్నా. మా ఊరికి 20 ఇల్లు తీసుకొచ్చినాం అనుకోండి, మా ఊళ్ళో పురుగు గుడిసెనే ఉండదు.
Okay sir.
So అందరు మంచిగా బతుకుతారు, అందరు మంచిగా ఉంటుంది. అది నా నెక్స్ట్ టార్గెట్. ఈ పనులతో పాటు కోటి కోటి కోటిన్నర ఫండ్తో పాటు కనీసం 20 ఇండ్లు తీసుకురావాలి. 20 ఇండ్లు తీసుకొచ్చి మేము ఊర్లో అందరికి ఇచ్చేసాం అనుకోండి, ఎవరు ప్రత్యర్థి పార్టీలు కానీ మా పార్టీ ఎవరిని పట్టించుకో మేము, మాకు అవన్నీ బేసిజాలు ఏం లేవు, అందరికీ ఇచ్చేస్తాం మేము ఆ ఇండ్లు.
అంతే కదా సార్.
అందరు ఎమ్మెల్యే గారు సహకారం, పెద్ద సారు మా జానారెడ్డి గారి సహకారంతో మా ఇక్కడ ఎమ్మెల్యే గారు అందరూ ఉంటారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇల్లు తీసుకొస్తా, ఇండ్లు అందరికీ ఇస్తాము. నారాయణపురం అంటే మొత్తం ఒక్క పురుగు గుడిసె ఉండదు అన్నట్టు అట్లా చేద్దామని మా టార్గెట్.
ఉన్నది. ఇప్పుడు వారు అభ్యర్థి అన్న విషయం ఏంటంటే, ఇప్పుడు మాకు 10 నిమిషాలు వచ్చేది ఒక గంట పడుతుంది మాకు. చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకు ఈ ఊరికి. చాలా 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 అంటే చాలా ఇబ్బంది. గతంలో ఏం పనులు జరగలేదు. మేము ఒక అభ్యర్థిని ఎన్నుకున్నాం. ఆయన మన ఫాలో అయ్యి మేము అభివృద్ధి చేసి గెలిపించుకొని మేము చేయాలని
సర్పంచ్ ఎవరైతే మంచిగా అభివృద్ధి చెందుతారు?
మాకు శిరీష లింగారెడ్డి గారు అయితేనే అన్ని విధాలు కూడా అభివృద్ధి పనులు ఇదివరకు అట్లనే జరిగినాయి. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మాకు లింగారెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు పనులు జరిగినాయి.
ఎందుకు వారుంటేనే ఎందుకు మంచిగా అవుతుంది?
ఎందుకు మంచిగా ఉంటున్నాయంటే కార్యకర్తలు ఇక్కడ బలంగా ఉండరు. బలంగా ఉండబట్టి ఆయన నమ్మకంగా మా సార్ అక్కడ హైదరాబాద్లో ఉన్నా కానీ మేము కార్యకర్తలు నమ్మకంగా పనిచేస్తాం. మా సార్ ఒక్క మాట చెప్పిండంటే ఆ మన మాట ప్రకారంగా మేము అమ్మటే పనిచేస్తాం.
నాకు గుర్తొచ్చిన కాంచి కూడా ఒక 10 టైమ్స్ నేను సర్పంచ్కి అయితే ఎమ్మెల్యేకి అయితే ఎంపీకి అయితే అందరు కోటేసుకుంటూ వచ్చిన ప్రతిసారి కూడా కాంగ్రెస్ పార్టీకి బలంగా ప్రచారం చేసుకుంటూ మా గ్రామానికి సంబంధించినంత వరకు కాంగ్రెస్ పార్టీని బలం పుంజుకుంటూ దాన్ని అలాగే బలంగా ఉంచుకుంటూ కాపాడుకుంటూ.